9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
నిర్లక్ష్యానికి నిదర్శనం ఆదోని ఏరియా ఆసుపత్రి. ఆదోని ఏరియా ఆసుపత్రి నందు డాక్టర్లు సరైన సమయానికి రాకపోవడంతో వచ్చిన పేషెంట్లు ఎంతో సమయం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉందని, గతంలో ఉన్న సూపరింటెండెంట్ ఆసుపత్రిని ఎంతో బాగా నడిపేవారని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఖాజీపురాకు చెందిన కొందరిని శుక్రవారం పిచ్చి కుక్క కరిచిందని ఆసుపత్రికి వస్తే మందులు లేవు, సోమవారం రమ్మన్నారని, ఈ రోజు వస్తే మందులు రాలేదు, 5 రోజులు అయిన తర్వాత రమ్మన్నారని అన్నారు. కనీసం ఇంత పెద్ద ఆసుపత్రి ఉన్నా మందులు లేకపోవడంపై ఆక్రోశం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో డాక్టర్లు ప్రమాదకరమైన పాముకాటు, తేలుకాటు, కుక్కకాటు వంటి వాటికి సైతం ఎల్లప్పుడూ మందులు లేకపోవడం ఆసుపత్రిలో డాక్టర్ల నిర్లక్ష్యానికి నిదర్శనం అన్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆదోని రెండవ ముంబైగా పేరు పొందినా కానీ కనీసం ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వసతులు కల్పించలేకపోవడం పాలకుల నిర్లక్ష్యమని చెప్పవచ్చు. చుట్టూ ఉన్న చిన్న చిన్న పట్టణాలలో ప్రభుత్వ ఆసుపత్రులు అప్గ్రేడ్ అవుతుంటే ఆదోనిలో మాత్రం కాకపోవడం సిగ్గుచేటు అన్నారు.
పెడతావా?
నిజం ఏమన్నా అబ్బో సార్ పంపిస్తాం న్యూస్ ఈరోజు.
శుక్రవారం 9:30 గంటలకు ఒక కుక్క 6 మందిని కొట్టింది. అది పిచ్చి కుక్కగానే చెప్తున్నారు సార్. పెద్ద ఆసుపత్రికి వస్తే వ్యాక్సిన్ స్టాక్ లేదని పంపిస్తున్నారు. సోమవారం రండి అని చెప్తున్నారు. అర్బన్ ఆసుపత్రిలో పోయి అడిగితే అక్కడ లేదంటున్నారు. ఆడవాళ్ళ ఆసుపత్రికి పోతే ఇక్కడ కాన్పుల వాడు ఇక్కడ ఏమి ఉండదని చెప్తున్నారు. ఈ పిచ్చి కుక్క అని చెప్తున్నారు. మరి ఇదేమైనా విషం ఎక్కుతుందని చెప్తున్నారు. ఇంత పెద్ద ఆసుపత్రిలో స్టాక్ లేదు. మరి దీనికి ఎవరు ఏమి అనేది లేదు. ఏమైనా ఉంటే కర్నూలు పండి అంటున్నారు.
నా పేరు మహమ్మద్ దోస్త్, హాజీపుర, ఆదోని.
హలో, నా పేరు షక్షావలి. వార్డ్ నంబర్ 14లో నాకు కుక్క కొరికింది, శుక్రవారం కొరికింది. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే స్టాక్ లేదని చెప్తున్నారు. ఇప్పుడు హాస్పిటల్కి వస్తే సోమవారం వస్తుంది, మీరు వచ్చి వేసుకుని పోని చెప్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చీటీ రాపించుకుని వస్తే ఒక్క డాక్టర్ లేడు. వార్డ్ ఇన్ఛార్జ్లో అడిగినాము, అడిగితే ఇంకా స్టాక్ రావాలా, ఒక వారం పడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు మన పరిస్థితి ఎట్లా, అదే అడుగుతున్నాము. ఇక్కడ ప్రైవేట్లో పోతే కానీ ఎవరు గవర్నమెంట్కే సప్లై వస్తుంది, వాళ్ళే వేయాలా అని చెప్తున్నారు. ఇప్పుడు కుక్క కరిస్తే చాలా ప్రమాదం అని చెప్తున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా అని మేము అడుగుతున్నాము.
ఓకే, మీ పేరేనా?
షేక్షావలి.